నిన్నటి రోజున మేయర్ వసీం మరి కార్పొరేటర్లు కలిసి మా శాసనసభ్యులు దగ్గుపాటి ప్రసాద్ అన్న వ్యాఖ్యల గురించి, తన పనితీరు గురించి, వాళ్ళ పనితీరు గురించి విమర్శించడం జరిగింది. దాని దానికి నిరసిస్తూ ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయ్యా మేయర్ వసీం, మీరు ఐదేండ్లుగా పెట్టిన గుంతలు, కాలవలు, కుక్కల దాళ్ళు ఇవన్నీ వార్డు వార్డున ప్రతిరోజు మీ ఇంటికి ఎమ్మెల్యే అని తిరుగుతున్న మా దగ్గుపాటి ప్రసాద్ అన్న డెవలప్మెంట్ని మీరు ఓర్వలేక ప్రెస్ మీట్లు పెడుతున్నారు. గత ఐదేళ్లుగా మీరు ఏం చేశారు? దానికి ప్రజలు మ్యాండేటరీ ఇచ్చింది వాస్తవం కాదా? పదకొండు నెలలు పదకొండు పదకొండు మందితో మీకు కూర్చోబెట్టారే శాసనసభ్యులుగా. నూట అరవై నాలుగు మెజారిటీ మా తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఇచ్చారని కొంచెమైనా మీకు బుద్ధి జ్ఞానం ఉందా అని నేను అడుగుతున్నా. మీరు గిన అభివృద్ధి చేసింటే మీకు పదకొండు మందితో మ్యాండేటరీ ఇచ్చే వల్ల ప్రజలు. మీరు ఎప్పుడు మంచి ప్రజలకు చేయలేదు. ముఖ్యంగా ఈ అనంతపురం నగరానికి వస్తే పోయిన ఆరు నెలల్లో మా దగ్గుపాటి ప్రసాద్ అన్న సీసీ రోడ్లకు రెండు కోట్ల తొంభై లక్షలు ఇచ్చారు. బీటీ రోడ్లకు ఆరు కోట్లు ఇచ్చారు. ఎయిటీ ఫీట్ రోడ్ రామ్ నగర్కు అరవై ఒక్క లక్షలు ఇచ్చారు. జేఎన్ పెండింగ్ శాలరీస్కి పంతొమ్మిది పంతొమ్మిది కోట్లు ఇచ్చిన ఘనత మా దగ్గుపాటి ప్రసాద్ అన్న గారిది. సిఎంఆర్ why relief ఫండ్కి ముప్పై నాలుగు మందికి యాభై లక్షలు ఇచ్చిన ఘనత మా దగ్గుపాటి ప్రసాద్ అన్న గారిది. అలాగే development of Hindu burial grounds ఏదైతే ఉన్నాయో దానికి డెవలప్మెంట్ కోసం నలభై తొమ్మిది లక్షల యాభై వేలు ఇచ్చిన ఘనత మా దగ్గుపాటి ప్రసాద్ అన్న గారిది. అలాగే construction for compound walls for Srinagar colony పార్కుకి ఏదైతే ఉందో దానికి అరవై ఐదు లక్షలు ఇచ్చిన ఘనత మా దగ్గుపాటి ప్రసాద్ అన్న గారిది. ఇలాగే చెప్పుకుంటూ పోతే చాలా అభివృద్ధి పనులు మన మరో వంక మరో వంక వాళ్ళైతేనేమి, నడిమంక నడిమంక కోసం క్లీనింగ్ అయితేనేమి, మరో వంకకు డెబ్బై ఎనిమిది లక్షలు, నడిమి వంకకు నలభై రెండు లక్షలు, మొత్తం కలిపితే ఇరవై ఆరు కోట్ల పదహైదు లక్షలు ఇచ్చిన ఘనత మా దగ్గుపాటి ప్రసాద్ అన్న గారిది. మొత్తం కలిపితే దాదాపు డెబ్బై కోట్లు ఈ ఆరు నెలల్లో ఇచ్చిన ఘనత మా దగ్గుపాటి ప్రసాద్ అన్న గారిది. మీరు మీరు గెలిచిన వెంటనే రెండు వేల పంతొమ్మిది నుంచి ఆరు నెలల వరకు ఏం చేశారయ్యా వెంకట్రామరెడ్డి గారు? మీరు మోకాలు చిప్పలని చెప్పి రెడీ చేసుకోవడం కోసం సంవత్సరం వరకు ప్రజల్లో రాలేదు. మీ మేయరు కరోనా మీ దరిద్ర జగన్మోహన్ రెడ్డి రాగానే కరోనా బారిన పడి మనుషులు అతలాకుతలమైతే మీరు ఎక్కడికి పోయారయ్యా వెంకట్రామరెడ్డి గారు అని నేను అడుగుతున్నా. మీరు డెవలప్మెంట్ చేశారా? రండి, మీ మీరు కానివ్వండి, మీ కార్పొరేటర్లు కానివ్వండి, మీ మేయర్ కానివ్వండి, మీ ఎక్స్ ఎమ్మెల్యే కానివ్వండి, మా దగ్గుపాటి ప్రసాద్ అన్నతో రండి, తిరగండి. మేము ఇంటింటికి పోతున్నాం, ప్రజల బాధ వింటున్నాం, ప్రజలకు ఏదైనా కావాలంటే చేస్తున్నాం. మీరు రండి, మీరు చేసిన ఘోరాలు నేరాలు అన్ని బయట పెడతా పడతా పెడతామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ప్రతి ఒక్కరికి తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.